Dornala to Kurnool N H seven sixty five మార్గంలో దోర్నాల మండల పరిధిలోని ఎడవల్లి నుండి మల్లికార్జునపురం ఘాట్ రోడ్డు తూతూ మంత్రంగా మరమ్మతులు చేపట్టిన PTR కంపెనీ కాంట్రాక్టర్. మహాశివరాత్రి సందర్భంగా అనేక రాష్ట్రాల నుండి భక్తుల రాకపోకలకు ఎలాంటి ఆటంకం లేకుండా భక్తులకు భద్రత కల్పించాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు రోడ్డుకు ఇరువైపులా అలాగే గుంతలు లేకుండా మరమ్మతులు చేయాలని సూచించిన తూతూ మంత్రంగా చేపట్టిన కాంట్రాక్టర్లు ఉత్సవాలు సందర్శించడానికి భక్తులు లక్షలాది సంఖ్యలో ఎక్కడెక్కడి నుండో తరలి వస్తుంటారు. ముందస్తు జాగ్రత్త కోసం రోడ్డు మరమ్మతుల కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రయాణికులు వారి యొక్క అవస్థను విన్నవించారు. వివిధ రాష్ట్రాల నుండి వచ్చే ప్రజలు మహాశివరాత్రి సందర్భంగా దైవ దర్శనం నిమిత్తం భక్తులు పోటెత్తుతారు. కొందరు కాంట్రాక్టర్లు వారి స్వలాభం కోసం ప్రభుత్వ నిధులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ తూతూ మంత్రంగా మరమ్మతులు చేసుకుంటూ వెళ్తుంటారు. ఎటువంటి కనీస జాగ్రత్తలు పాటించకుండా సింగిల్ రోడ్డులో రోడ్డుకి ఇరువైపులా వర్కర్స్ ఎవరూ లేకుండా వచ్చే వాహనాలకు వెళ్లే వాహనాలకు కనీస సిగ్నల్ సదుపాయం కలిగించకుండా డైవర్షన్స్ మరియు డేంజర్ బోర్డు లాంటి నియమాలు ఏమాత్రం పాటించకుండా, అదేవిధంగా కొత్తగా గ్రావెల్ కానీ మట్టి కానీ పోయకుండా జేసీబీ లాంటి మిషనరీలతో అక్కడ ఉన్న మట్టిని వెలికి తీసే దానిని సరిచేస్తూ ట్యాంకర్లతో నీళ్లు పోయకుండా వచ్చే వాహనాలు వెళ్లే వాహనాలు వారికి ఇష్టం వచ్చిన విధంగా దుమ్ము ధూళితో రోడ్డు మొత్తం కమ్మేస్తున్న పట్టించుకునే పరిస్థితి ఇక్కడ లేదు. ఈ తరుణంలో ద్విచక్ర వాహనదారులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ప్రమాదాలు జరిగే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కొందరు వాహనదారులు, స్థానిక ప్రజలు ఇలా చేసే కాంట్రాక్టర్స్ కి అధికారులు కూడా కొమ్ము కాస్తున్నారు. ప్రభుత్వం మారిన కొన్ని చోట్ల అధికారుల పనితీరు మాత్రం మారడం లేదని వారి భావన వ్యక్తపరుస్తున్నారు. అక్కడ పనిచేసే PTR company work inspector ని మీడియా బృందం అడగ్గా మాకు డీఈ ఏఈ చెప్పారు ఇలాగే పనిచేయమని, మా పనితీరు ఇలాగే ఉంటుంది, ఎవరొస్తారో చూస్తాం, ఏమైనా చేసుకోండి చూద్దాం, మా కాంట్రాక్టర్ సూపర్వైజర్ ఇలాగే మీకు సమాధానం ఇవ్వమన్నారని దురుసుగా వ్యవహరించారు. అదేవిధంగా ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారని అడగ్గా ప్రమాదం జరిగినప్పుడు చూసుకుందామంటూ కఠినంగా సమాధానం ఇచ్చారు. దీన్ని ఖండిస్తూ స్థానిక ప్రజలు, తోటి ప్రయాణికులు ఇలాంటి వారికి అధికారులు మరియు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోవడం వల్ల వీరి వైకల్యం సాగుతుందని, ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ మీడియా ముందు వెల్లడించారు.
మేము రోడ్డు దోవలే, మేము వేసినామంటే పక్కకు పోయింది, పక్కన మేము వేసినామంటే పక్కకు పోయింది, దాన్ని బట్టి మేము వేస్తున్నాం.
మట్టి ఎక్కడ వేసారు మట్టి మీరు?
మా గుంతలు
కుప్పలు ఎక్కడ ఎక్కడ మట్టి ఎక్కడ మీరు తీసుకొచ్చిన టిప్పర్లు ఎక్కడ వేసారు? డంపింగ్ ఎక్కడ వేసారు?
పోయిన సంవత్సరం వేసామన్న.
పోయిన సంవత్సరం వేసినారా?
పోయిన సంవత్సరం మేము చూసినాం, పోయిన సంవత్సరం వేసాము.
ఏం చూసినారు?
పోయిన సంవత్సరం నేను వచ్చి చేపించిన వర్క్ ఇక్కడే.
ఎక్కడ? ఒక్క నిమిషం అండి. పోయిన సంవత్సరము మీరు వేసిన మట్టిని అన్ని మళ్ళీ తవ్వి దాన్ని రీసైక్లింగ్ చేసి దాన్నే మళ్ళీ పైకి వేస్తున్నారు, అంతేనా? అంటే మీరు మీరు గ్రావెల్ వేయాలో ప్రజలు ఇక్కడ బైక్లు వేసుకుని వచ్చి దుమ్ము వస్తుంది, వెహికల్స్ వస్తున్నప్పుడు కళ్ళ నిండా దుమ్ము
అసలు బండి ముందు బస్సు పోతే బైక్ పోలేం, బైక్ పోవాలంటే దేవుడు కాస్తుడు, దేవుడు కాస్తుండు ఆయన.
పోలేకపోతున్నారు. కనీసం కొన్ని వాటర్ పోసి అన్న చేస్తే
వాడికి అసలు మొత్తం డైలీ అసలు మొత్తం వేయాలా, అసలు నీళ్ళు కొట్టాలా, నీళ్ళు కొట్టాలా ఆయన. మరి దారం తయారు చేస్తే దారం తయారు చేసిన గీకి జేసీబీ తోటి డోర్ కొట్టి నీళ్ళు వెళ్ళిపోతారు, దుమ్ము లేచిపోతుంది అంతే.
అంతే.
అయ్యి అసలు కమిషన్ అంతే ఏముంది ఇంకా వాళ్ళు లానంగా చేసుకుంటారు, ఏముంటుంది ఇంకా. చిన్న ఇబ్బంది, కళ్ళలో దుమ్ము పడుతుంది.
అదే అదే
దుమ్ము పడితే యాక్సిడెంట్ అయితే ఏముంది ఆడ, యాక్సిడెంట్ అయితే బైక్ భయం, సింగల్ రోడ్లో డబల్ రోడ్ పోతాం, సింగల్ రోడ్ భయం అవుతుంది, ఏడ దిగుతాడో వాడు ఏడ ఎక్కుతాడని భయం అవుతుంది.
కనీసం
ఆయన ఇబ్బంది, చిన్న ఇబ్బంది.
ఇబ్బంది పెడుతున్నారు,
అది అధికారులు అనేది వాళ్ళు దగ్గర ఉండి చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
అదే ఇక్కడ సూపర్వైజర్లు కూడా లేరు,
చక్ర వాహనాలు వెళ్తుంటాయి. పెద్ద అందులో గుంటూరు కర్నూలు రోడ్డు కదా ఇది హైవే కాబట్టి పొద్దున్న లేచిన నుంచి హెవీ వెహికల్స్ వెళ్తుంటాయి, లారీలు కానీ పెద్ద పెద్ద. ఇప్పుడు కర్నూలు ఎలా అంటే మొత్తం పొద్దున్న నుంచి నైట్ వరకు ట్వెల్వ్ వరకు బస్సులు తిరుగుతూనే ఉంటాయి.